నన్ను ఆశీర్వదించండి.
ఏయ్, ఏంటిది?
నడువులావుతుంది, త్వరగా ఆశీర్వదించండి.
పిల్లా పాపలతో పసుపు కుంకాలతో చల్లగా ఉండు.
లేపండి, మీ చేతులతో లేపండి.
లే.
రండి, మంచం మీద కూర్చోండి. కూర్చోండి.
ఏంటంటే
ఇదిగో, మీరింకా చంటి గింటి అని పిలవకూడదు, జానకి అని పిలవాలి. ఈ పాలు సగం మీరు తాగి సగం నాకు ఇవ్వండి.
ఏ
నేను తాగాలి, కరిచిపెట్టుకు తాగండి. అన్ని సాంప్రదాయాల ప్రకారం మన పెళ్ళయింది. అన్ని లాంఛనాల ప్రకారం నేను నీ భార్యనయ్యాను. ఇప్పుడు చెప్పు, అదెవరు? ఇంకో దాన్ని తెచ్చిపెట్టుకుని నా మెళ్ళ తాళెందుకు కట్టావు?
చూడు, ఆ అమ్మాయిని ఏ పరిస్థితిలో తీసుకురావాల్సి వచ్చిందో చెప్తాను విను, నీకు తప్పుగా అనిపించదు.
వద్దు బాబు, నన్ను నమ్మించడానికి నువ్వు చెప్పే కట్టుకథలు వినడానికి నేను సిద్ధంగా లేను. నిజం చెప్పు.
నిజం చెప్తే కట్టుకదలంటావు?
ఎంతగానో నిన్ను ప్రేమించాను, ఆడది చేయకూడదు చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా భర్తవి కాకపోతే చావడానికి కూడా సిద్ధపడ్డాను. నేను నీ వెంట పడుతుంటే చాలాసార్లు నువ్వు నా నుంచి తప్పించుకుని పారిపోయావు. అప్పుడైనా నన్ను వదులుచుకోవడానికి ఇంకో దాంతో నీకు సంబంధం ఉందని ఎందుకు చెప్పలేదు?
చంటి, పిచ్చోళ్ళు మాట్లాడే మాటల కన్నా అర్థం ఉంటుంది. నువ్వు మాట్లాడడానికి అర్థం ఉందా?
అవును, నేను పిచ్చిదాన్ని, పిశాచిని, రాక్షసిని, భూతాన్ని.
ఏయ్ చంటి, ఎందుకంత గట్టిగా అరుస్తావు? పెద్ద ఆయన వింటే బాగోదు. వెళ్ళి పడుకో, పొద్దున్నే మాట్లాడుకుందాం. నేను బయట పడుకుంటాను.
ఓహో, నేను అరుస్తున్నానని వంక పెట్టుకుని దాని దగ్గరికి వెళ్ళి పడుకుందావనా? ఈ రాత్రి కూడా అక్కడికి వచ్చేమందా ఆవిడ గారు?
జానకి,
అయితే వెళ్తానంటావా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేను ఇప్పుడే ఊరేసుకుని చేస్తాను చేస్తాను చేస్తాను.
ఏయ్ ఏంటిది? ఏయ్, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటాను.
చూడు, అది నీ పక్కన లేదని పూర్తిగా నేను నమ్మితేనే భార్యగా నీ పక్కన పడుకుంటాను.
ఎక్కడికెళ్ళొస్తున్నారు యజమానులు?
జాతర పని మీద గుడికి వెళ్ళొస్తున్నాను.
అబద్ధం ఆడడానికి మాస్టర్ని పెట్టి నేర్చుకోండి, నా దగ్గర కుదరదు. నిజంగా గుడికెళ్ళేటట్టయితే నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు?
నువ్వు అలసి పడుకున్నావు కనుక నేను మాత్రం వెళ్ళాను.
అవును, రాత్రుళ్ళు పగళ్ళు నా పెనిమిటి పెట్టే సరసాలకి తట్టుకోలేక అలిసి ఎల్లకిల్లా పడుకుంటున్నాను. చాలు చాలేవయ్యా అబద్ధాలు చెప్పావు. దానింటి దగ్గర బాగా మెక్కొచ్చానని చెప్పు.
జానకి, తింటే తిన్నానని చెప్తాను. నా గురించి ఆలోచించే వాళ్ళెవరు నాకు లేరు.
ఆహా అలాగా, రండి రండి రండి. మీ గురించి ఆలోచించేవాళ్ళే లేరా? చూడండి, చూడండి ఇవన్నీ. మీరు తృప్తిగా తినాలని ఇవన్నీ నేనే స్వయంగా చేశాను. కూర్చోండి కూర్చోండి, తినండి. ఇవన్నీ తినాలి. తినండి.
చాలు చాలు చాలు. జానకి, నువ్వు నాతో కూర్చుని భోంచేయచ్చుగా.
నాకు ఆకలి లేదు, మీరు తినండి.
సరే, కింద కూర్చుని భోంచేస్తా.
ఆవిడ గారి ఇంట్లో డైనింగ్ టేబుల్ లేకపోవచ్చు, నా ఇంట్లో ఉంది. పైన కూర్చొని తినొచ్చు. తినండి. ఎంత బాగా తింటే అంతమంది పెళ్ళాలకి సమాధానం చెప్పొచ్చు. నాకు తెలిసి ఒకతుంది, తెలియకుండా ఇంకెంతమంది ఉన్నారు. తల పట్టుకోకండి, దరిద్రం. తినండి. అయ్యయ్యో, అన్నీ తీసేస్తున్నారేంటండి? చేయి కడిగేసుకున్నారేంటి? ఏం వెళ్ళిపోతున్నారు?
తిన్నది చాలు.
మీకు చాలు. నేను తిన్నానా లేదని అడిగారా?
అదేంటి, అడిగితే ఆకలేదని చెప్పావుగా?
మీకు ఆకలి లేదు, నేను తిననని చెప్పారు. మిమ్మల్ని బతిమాలి అడిగి నేను పెట్టలేదా? అలాగే మీరు కూడా బతిమాలి నాకు పెట్టొచ్చుగా. అంటే నేను తినకుండా చచ్చిపోయినా పర్వాలేదన్నమాట. ఏం మనుషులండి మీరు? ఛీ! పోనీ ఆ ఎంగిలి కంచంలోనైనా నాలుగు మెతుకులు ఉంచొచ్చుగా. నా మొగుడు ప్రేమతో మిగిల్చాడని సంతోషంగా తినేదాన్నిగా. అంటే మీ ఎంగిల దొక్కతే తినాలా? నేను తినకూడదా? మీ ఆలోచనలన్నీ దాని మీదే. పేరుకు నేను పెళ్ళాన్ని, సాని పనులన్నిటికీ అది.
జానకి, నీకు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో తెలియదు కానీ మొగుడితో ఏ పెళ్ళ మాట్లాడుకోవడానికి మాటలు మాట్లాడుతున్నావు.
మీలాంటి మొగుడు దొరికిన ఏ పెళ్ళమైనా ఇలాగే మాట్లాడుతుంది.
జానకి,
లేకపోతే దానింటికెళ్ళి విందరగించి కులికి గుడికెళ్ళొచ్చనని నాతో అబద్ధాలాడతావా?
బుర్రలో తప్పుడు ఆలోచనలు అల్లుకునే వాళ్ళకి దేవుడి బొమ్మ కూడా దెయ్యంలా కనిపిస్తుంది.
అవును, నేను దెయ్యాన్ని, రాక్షసిని, పిశాచిని, భూతాన్ని. నీ వల్లే నేను ఇలా అయిపోయాను. వెళ్ళిపో.
అమ్మా, ఇది కిరీటం కాదమ్మా, బొప్పి. ఎప్పుడో పంతులమ్మ గారు చీరలేస్తుండగా చెయ్యట్టుకుంటే గాజు బంతితో కొడితే తగిలి కట్టింది ఒకప్పుడు బొప్పి, దానికి మూడింతలు కట్టింది ఇప్పుడు ఈ బొప్పి.
ఈ వయసులో కూడా ఏంట్రా దెబ్బలు?
వయసుకి దెబ్బకి సంబంధం ఏంటమ్మా? కర్మ గుర్రం అయితే భగవంతుడికి కూడా కడుతుంది బొప్పి. ఇది మీ సూరిబాబు కట్టవలసిన బొప్పి.
ఏ
నీ కోడలు జానకమ్మ గురు చూసి నీ కొడుకు మీద కిసింది, గురు తప్పి నాకు తగిలింది.
అక్కడ సూరిబాబుకి కూడు లేదు కుదురు లేదమ్మా.
అడుగు వదిన, సూర్య వస్తున్నాడు. వాళ్ళ సంసారంలో కలతలేమిటో గొడవలేమిటో నువ్వు అడిగినట్టు ఎవరు అడుగు.
నువ్వు ఉండు. ఒరే సూరిబాబు.
ఏమత్తా?
ఏరా సూరిబాబు, మనిషివి కొంచెం జంకావేంట్రా?
నాకే బానే ఉన్నానే.
నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులేరా, కొత్త కాపురం కొరతలుంటాయి మరి. అయినింటి పిల్ల కొన్నాళ్ళు అటూ ఇటుగా సర్దుకుపోవాలి.
అదేంటత్తమ్మా, అన్నీ అదే సర్దుకుపోతుంది. ఒక్కోసారి దాన్ని సోత్తంటే పెద్దింటి పిల్లలా కాకుండా మనలాంటి పేదంటి పిల్ల అనిపిస్తా ఉంటది. రోజు నాకు ఎన్ని రకాల కూరలు వండి పెడతా తెలుసా? నన్ను పెద్దయ్య గారు ఒళ్ళు పట్టనివ్వదు, అది నా ఒళ్ళు ఇడిచి పెట్టదు. ఏమైనా సరే దానికుండే ఓర్పు ఏనయం బూదే ఉంటే నమ్ము, నేను చాలా అదృష్టం.
నిప్పుకుండను కూడా నీటి మూటలా దాచేస్తావు, నువ్వెక్కడ బయటపడతావురా? సర్లే, ఈ విభూది పెట్టుకో, అన్నీ చక్కబడతాయి, పెట్టుకో.
అత్త, ఈ విభూది సెలవు చూస్తంటే అమ్మ నాకు పెట్టిన ఈ బూదిలా ఉంది.
ఒరేయ్, అదేంట్రా అమ్మ ఎలా ఉందని అడగకుండానే వెళ్ళిపోతావేంట్రా? అంత పరాయిదైపోయిందా?
అడుగుతాను, బాగుందని చెప్తావు, కానీ నా కళ్ళతో చూస్తేనే కదా బాగుందో లేదో తెలిసేది. అసలు ఆమె మొహం చూడనంత తప్పు నేనేం చేశాను? ఆమె కడుపులోంచి ఈ భూమి మీద నెత్తుటి గుడ్డుగా పుట్టినప్పుడు నేను చూసిన మొదటి మొహం మా అమ్మదే. ఆ మొహమే నన్ను చూడొద్దంటే నేను ఇంకెవరిని చూడని.